ఊరు పుట్ట పుట్టింది దొడ్డిగుంట, తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంట.
ఆహా, ఇదే ఊరండి? ఆ. ఉమ్.
మా పాపకి ఇద్దరు కవల పిల్లలు.
ఉమ్.
అలాగే ఊళ్ళో నూట డెబ్బై ఐదు జతలు ఉన్నారు.
ఆ. నూట డెబ్బై మందికి పుట్టారా? అబ్బా.
పద్దెనిమిది సంవత్సరాలు మ్యారేజ్ అయిన వాళ్ళకి వచ్చాక పుట్టారు ఇక్కడ.
ఆహా.
పద్దెనిమిది సంవత్సరాలు మ్యారేజ్ అయిపోయిన వాళ్ళకి మా ఊరు వచ్చి మంచినీళ్ళు తాగితే పిల్లలు పుట్టారు.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న బావి ఇదేనండి. మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కానీ కవలల బావి అనగానే మనకి ఈ బావి గురించే ఉండిద్ది. ఆ బావికి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ సంతానలక్ష్మి అమ్మవారు ఉంటారు. అమ్మవారికి అయితే ఒకసారి మొక్కుకొని అక్కడ నీళ్లు తాగితే కమలలు పుడతారని ఆ ఊరి నమ్మకం. మేము కూడా వెళ్ళాము. మేము అన్నవరం వెళ్ళి అన్నవరం నుంచి మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళి అక్కడి నుండి రెండవ రోజైతే మేము ఇలా మేము కారులో వెళ్ళామండి. గూగుల్ మ్యాప్ పట్టుకొని వెళ్ళాము. ఆయన చెప్తారు కదా, ఇది తూర్పు గోదావరి జిల్లాలో ఉండిద్దండి, కొత్త దొడ్డిగుంట గ్రామం. అక్కడైతే వెళ్ళాము. మేము ఉన్న దాని నుంచి ఒక థర్టీ అంటే thirty kilometres twenty thirty kilometres చూపించిద్ది. ఆ ఊర్లోకి అయితే మేము మ్యాప్ పెట్టుకున్నామండి. మ్యాప్ పెట్టుకునే వెళ్ళాము. మొత్తానికి పక్కా పల్లెటూరు అండి. చూసారు కదా, మీకు వాతావరణం కూడా చూపిస్తాను. మొత్తం మేము వెళ్ళేటప్పుడు అన్ని చెట్లు కింద పడిపోయి రోడ్డు కూడా చూసారు కదండి ఎలా ఉందో. పక్కా పల్లెటూరు అండి, చిన్న ఊరు. అలానే కొన్ని చాలా చిన్న ఊరు మేము చూసాం కదా. ఇలా మనకి ఊర్లోకి వచ్చేసేయాలండి, ఊరు చివరికి వచ్చేసేయాలి. ఊరు చివరికి వస్తే అక్కడ కనిపించిద్ది మనకి. మనము నేను చాలాసార్లు ఈ బావి గురించి విన్నా కానీ వెళ్దాము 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 అనేసి అనుకున్నా కానీ నాకు అప్పటికి తీరిందండి. ఇది వచ్చేసి మాకు బుధవారం రోజు వీడియో అండి. నేను ఈరోజు శనివారం పోస్ట్ చేస్తున్నాను. ఇట్లా మనకి చక్కగా చుట్టుపక్కల చెట్లు అన్నీ ఉంటాయి.
ఇంకా త్రీ మినిట్స్.
మేము ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత అడిగారండి, ఊర్లో అడిగితే కొంచెం పైకి వెళ్ళండి అన్నాము. మేము ఉన్న బావిని దాటేసి ఇంకా ముందుకెళ్ళాము. మళ్ళీ వెనక తిరిగి వచ్చి మొత్తానికి ఆ బావి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కనిపిస్తుంది కదా కొత్త దొడ్డి గుంట, ఇలా వచ్చిద్దండి మనం వెళ్ళేటప్పుడు. అక్కడ ఏంటో చెట్లు కొట్టేశారు మేము వెళ్ళేటప్పుడు. సో మొత్తానికి అనుకున్న ప్లేస్కి అయితే చేరాము. సంతానలక్ష్మి అమ్మవారు కమలాల పిల్లల బావి జీ దొడ్డిగుంట. మీకు కావాలంటే ఈ ఫోన్ నెంబర్లు కూడా కాల్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక స్టాచ్యూ లాగా ఉండిద్ది పైన చూసారు కదా, కమలాల బావి అనేసి. ఇంకా మేమైతే అక్కడ దిగి వెళ్తున్నాము. చెరువు చూసారు కండి, పక్కన పెద్ద చెరువు ఉండిద్ది. ఇంక యువత అలా కొంచెం చాకలి వాళ్ళు బట్టలు ఆరేసుకుంటూ ఉంటారు. ఇదేనండి మనకి ఎప్పటి నుంచో నేను వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్న ఈ బావి దగ్గరికి అయితే మొత్తానికి చేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది ఉన్నారండి. వాళ్ళతో నేను మాట్లాడిచ్చాను కూడా, మీకు ఫస్ట్లోనే చూపించాను, వాళ్ళు మాట్లాడారు. సో మేము దాదాపు ఒక రెండు గంటల సేపు అక్కడ ఉన్నాము. ఇంకా ఎండ వస్తుంది బాగా, లేకపోతే ఉండేవాళ్ళము. అక్కడ కొంచెం చెట్టు అంటే మేము ఆల్రెడీ అంతకుముందు టూ డేస్ నుంచే మేము అన్ని టెంపుల్స్ దర్శించుకుంటున్నాము. చాలా అలసిపోయాము అప్పటికే మేము. ఇది రావటానికి మరీ కొంచెం అంటే ఊర్లో రో అసలు టర్న్ టర్న్లు అంటే మనము తిరిగేటప్పుడు చాలా ఇదిగా ఉండిద్దండి. చాలా మనం అంటారు కదా పక్కా పల్లెటూరుకి వెళ్ళేటప్పుడు ఎలా వంకర వంకరలుగా వెళ్ళిపోతాము అలా ఉండిద్ది. కానీ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి.
డబ్బులు తీసుకుంటారా?
డబ్బులు తీసుకుని వాటర్ ఫ్రీ అండి. అంటే మీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కాదు.
మొత్తానికి బావికి అయితే వచ్చేసాము.
ఎవరండి మీది? ఎవరండి?
ఈ బావి గురించి
మా తణుకు.
మీకు కావాల్సిన వాటర్ తణుకు ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది కదండి, తణుకు కూడా పంపిస్తామండి వాటర్.
మనకి చాలామంది వీడియోస్లో విన్నాము, మనం ప్రత్యక్షంగా అక్కడ వాళ్ళు
మీరు అలాగే వెళ్ళొచ్చు, ఆర్టీసీ పంపిస్తాం.
అంటే ఈ బాటిల్ నిండా తాగాలా?
చెప్పేది కూడా విన్నాము.
ఇది ఒక్కటి సరిపోద్దా?
అంటే వాటర్ రెండు మూడు నెలలు తాగాలండి.
రెండు మూడు నెలలు తాగాలా?
అంటే నెలలు ఒక నెలకి, ఒక రెండు నెలలకి, మూడు నెలలకి అలాగ వచ్చి రెండు మూడు నెలలు వాటర్ తాగుతుంది బాగా పడిపోయింది. మీరు రావాలంటే వాటర్ పట్టుకెళ్ళచ్చు.
అవునా?
మీకు కావాల్సిన పంపిస్తాం పంపిస్తాం డబ్బు కొన్ని కంపలు పడుతుంది.
మేము హైదరాబాద్ వెళ్ళాలి.
హైదరాబాద్ కూడా పంపిస్తాం.
హైదరాబాద్ కూడా పంపిస్తా.
హైదరాబాద్ ఎక్కడికైనా సరే, అంటే ఆర్టీసీ డిపో ఉన్న ప్రతి ఊరు వాటర్ పంపిస్తాం.
ఎన్ని రోజులు పంపిస్తారు?
మీకు ఈ రోజంతా మీ ఉదయం వచ్చేది హైదరాబాద్ అయితే. అంటే బస్సు మీ ఊరు వస్తుంది, నాకు మీకు ఎక్కడ దగ్గర తీసుకోవచ్చు. ఎల్బీనగర్ కానీ కూకట్పల్లి కానీ అంబర్పేట కానీ మీకు ఎక్కడ దగ్గర వస్తాయి.
పార్సిల్ కూడా పంపిస్తున్నారా?
నెల వాడాలంట.
అంటే రెండు నెలలు మూడు నెలలు తాగాలి వాటర్.
ఉమ్.
మీకు కావాల్సిన ఎక్కడికైనా పంపిస్తాం, ఆర్టీసీ డిపో అని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ వాటర్ ఎలా ఇస్తుంది బెంగళూరు, చెన్నై, కడప, బళ్ళారి పంపిస్తాం.
ఉమ్, పంపిస్తారా?
బెంగళూరు, బెంగళూరు.
అక్కడ ఆయన చెప్తున్నారు కదండి, మనకి వాటర్ అనేది ఎక్కడికైనా పంపిస్తారంట, ఆ ఫెసిలిటీ అయితే ఉంది అని చెప్తున్నారు. మనకి చాలా ఇదే కాదండి, మన ఇండియానే కాదు వేరే స్టేట్స్ అంటే అమెరికా లాంటి వాటికి కూడా కొరియర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మేము ఉన్నంతసేపు కూడా చాలామంది కూడా నీళ్లు తీసుకొని వెళ్ళారు. మేమైతే అక్కడ మేము నీళ్లు తాగాము. అలానే చక్కగా చల్లగా ఉన్నాయండి అసలుకి. మేము చిన్న పిల్లలప్పుడు బావిల్లో నీళ్లు దోరుకొని గేదెలని పొలాల మీద వెళ్ళినప్పుడు ఇలా బావులు ఉంటాయి కదా, ఆ బావుల్లో నీళ్లు తోడుకొని తాగేవాళ్ళం అండి. ఆ ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. చక్కగా రెండు మూడు వాటర్ బాటిల్స్ అయితే తాగి అక్కడ కూర్చున్నాము. ఇక్కడ ఉంది కదా కవలల బావి అని, ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయండి. మీరు కావాలంటే అడ్రస్ తెలియపోతే ఆ ఫోన్ నెంబర్లు కాల్ చేయొచ్చు. సో వాళ్ళు చెప్తారు మనకి అడ్రస్ క్లియర్గా చెప్తారండి. ఇది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో ఉండిద్ది.
ఇదిగోండి బావి, ఇలానే ఉండిద్ది బావి. చక్కగా పొలాల మధ్యలో ఉండిద్దండి ఈ బావి మాత్రం, చల్లగా ఉండిద్ది. అక్కడ బాటిల్స్ పెట్టారు కదా, అవన్నీ సాయంత్రానికి కొరియర్కి వెళ్ళిపోతాయంట. సో అక్కడ పెట్టారు. అప్పుడు ఎండ బాగా వస్తుందండి, అందువలన నుంచున్నారనమాట. చూడండి, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం ఈ బావిలో నీళ్ళే తాగుతారంట. ఇక్కడైతే డబ్బాలు ఉంటాయి తోడుకోవటానికి. ఆ డబ్బాలతో తోడుకొని కాళ్ళు చేతులు ముఖం అన్నీ కూడా మేము కడుక్కున్నాము. ఎందుకంటే అసలుకి స్వచ్ఛంగా ఉన్నాయండి చల్లని నీళ్ళు ఇవి. ఎటువంటి నాకు తెలిసి కల్తీ లేనివి నేను చూసిన వాటిలో ఇదేననుకుంటాను. అంటే నీరు కల్తీ ఉండదు కదా, అది కూడా కల్తీ చేస్తే మన జనాలు అది కూడా కల్తీ చేసేస్తారు. అది తరతరాల నుంచి ఆ ఊరు పుట్టినప్పటి నుంచి ఉందంట ఆ బావి. ఇంకా ఇదివరకన్నా ఎండిపోదండి అంటే అస్సలు ఎండిపోదని చెప్పారు. మేము ఉన్నంతసేపు నీళ్లు తోడుకెళ్తానే ఉన్నారు.
ఎన్ని నెలలు తాగాలి పెద్దాయన?
ఇంకా సాయంత్రానికైతే ఆ బాటిల్స్ అన్నీ నింపి ఇంకా ఎటు ఎటు కొరియర్ చేయమంటే అటు కొరియర్ చేస్తారు.
ఏమక్కర్దమ్మా, వారం తాగితే సరిపోతుంది. అని చెప్తారు వారం.
హైదరాబాద్ అనే కాదు, ఎక్కువ కర్నూలు, ఇటు సైడ్ మొత్తం అనంతపురం, అన్నీ చెన్నై, మొత్తం తమిళనాడు అన్నీ పంపిస్తారంటండి. సో ఒక ఆయన మాటలు కూడా విందాము.
అండి ఈ బావి గురించి చెప్పండి అంకుల్.
కనిపిస్తుందా? ఈ బావి ఊరు పుట్ట పుట్టింది, దొడ్డుగుట్ట, తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డుగుట్ట.
ఆహా, ఇదే ఊరండి? ఆ. ఉమ్.
మా పాపకి ఇద్దరు కవల పిల్లలు.
ఉమ్.
అలాగే ఊళ్ళో నూట డెబ్బై ఐదు జతలు ఉన్నారు.
ఒరే నీ బాబగ్గా ఇద్దరు చెప్పరా
ఆ. నూట డెబ్బై మందికి పుట్టారా? అబ్బా, అంటే అమ్మాయిలే పుడతారా లేదంటే అబ్బాయిలు?
అమ్మాయిలు అబ్బాయిలు కలిపి పుడుతున్నారు, అమ్మాయిలు పచ్చంగా పుడుతున్నారు, అబ్బాయిలు పచ్చంగా ఉన్నారు.
ఆవులు కూడా ఉండేది.
నూట డెబ్బై మంది నీకు ఊళ్ళో వెళ్తే సూతలు వెళ్తే ఇరవై మంది కనపడతారు ఇరవై జాతర ఇప్పుడు.
ఆ. ఆహా.
అవునా? మా పాపకే ఇద్దరు కవల పిల్లలు అమ్మాయిలు
ఆ. ఆ, అమ్మాయిలు మీ పాపకి. ఆ,
మా మనలో.
ఇంకొకరికి?
ఇంకో పాపకి ఇద్దరు అమ్మాయిలు, ఇంకో పాపకి ఇద్దరు అబ్బాయిలు, ఇంకో పాప ఇంకో పాపకి ఇద్దరు అబ్బాయిలు.
అబ్బా, ఎన్ని
అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఉంటారు.
ఎన్ని ఎన్ని రోజులు తాగాలండి నీళ్ళు?
ఒక వారం రోజులు సరిపోతుంది నీకు నమ్మకంగా తాగితేనే, లేకపోతే మూడు నెలలు తాగు.
మూడు నెలలు. ఏదైనా నమ్మకం ఉండాలి.
నమ్మకం ఉండాలి.
అది లేదు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళి బోర్డు తీసుకున్నా తగ్గిద్దంటే తగ్గిద్ది, కానీ ఈ ఎర్ర చేసేది కానీ తగ్గిద్ది అన్నావు అనుకో, ఎన్ని రూపాయలు తగ్గలేదు.
అది ఇలా తగ్గదు. పద్దెనిమిది సంవత్సరాలు మ్యారేజ్ అయిన వాళ్ళకి వచ్చాక పుట్టారు ఇక్కడ.
ఏ దేనికైనా నమ్మకమే ముందు.
పద్దెనిమిది సంవత్సరాలు మ్యారేజ్ అయిపోయిన వాళ్ళకి మా ఊరు వచ్చి మంచినీళ్ళు తాగితే పిల్లలు పుట్టారు.
ఆరోగ్యం మహా మహాభాగ్యం అన్నారు. ఓ నా మోకాలు కాదమ్మా,
ఇంకంతకంటే ఏం చెప్పాలి తల్లి నీకు?
సరేనండి, మేము కూడా అదే చూసే వచ్చాము అంత దూరం నుండి.
ఈ అమ్మాయి తొట్టైపోయింది.
విన్నారు కదండి, అక్కడ వారి నమ్మకం అంట. ఇక్కడ మేమైతే దండం పెట్టుకొని కొన్ని నీళ్ళైతే తీసుకొచ్చుకున్నాము ఇంటికైతే. ఇంటి దగ్గర ఒక మూడు రోజులు తా తాగాము. మేము తణుకు నుండి వెళ్ళామండి అన్నవరం. అన్నవరం నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అక్కడి నుంచి దొడ్డికొండ వెళ్ళటం జరిగింది. మొత్తానికి మళ్ళీ మేము ఈరోజు నేను ఊరు నుంచి వచ్చేసామండి హైదరాబాదు. శనివారం వాయిస్ ఇస్తున్నాను, శుక్రవారం నైట్ వరకు మేము తాగాము. ఇంక మేము డబ్బా అయితే ఒకటి తెప్పించుకోవాలి, మనం నమ్మకంతో చేయాలంటండి. అక్కడ కొంతమంది వారం తాగిన తాగిన తర్వాత పుట్టినోళ్ళు ఉన్నారు, కొంతమంది మూడు నెలలు తాగాలి. ఖచ్చితంగా అయితే మూడు నెలలు తాగాలంటండి, మనకి ఏదైనా పుడతారు అన్న నమ్మకం అయితే ఉండాలి అని చెప్పారు. ఇంకా మేము చాలా దూరం అండి ఇది, అంటే మేము ఎక్కువ మనకి ఊర్లో ఎట్లా ఉండిద్దండి అలా వెళ్ళాము. కానీ మంచి ఎండల్లో వెళ్ళామన్నమాట మేము. సో కొంచెం మనకి గూగుల్ మ్యాప్ పెట్టుకున్నా కానీ ఈజీగా తెలిసిపోయిద్ది, లేదంటే మనకి అడిగినా కానీ చెప్తారు. ఎందుకంటే మనకి ఇంకా చెప్పనవసరం లేదు కదండి, మనకి గోదావరి వాళ్ళు అంటే ఎలా ఉంటారు, మంచికి మర్యాదకి బాగా పేరుంటారు కదా వాళ్ళు. సో ఇంకా మేము వెళ్ళి చాలాసేపు అయితే బావి దగ్గర కూర్చున్నాము. వీరి మాటలే కాదు, చాలామంది వచ్చారండి. మనకి యూట్యూబ్లో కూడా చాలామంది కూడా చెప్ప చెప్పటం జరిగింది, చూసాము కూడా. సో మాకు ఇంకా మొన్న అయితే అవకాశం వచ్చింది, వెళ్ళే అవకాశము. ఎంత కష్టమైనా వెళ్ళాలి అనేసి అనుకున్నాము, వెళ్ళామండి. చూడాలి ఫలితం కూడా. ఒకవేళ మీరు ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా కామెంట్స్లో తెలపండి.